నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒక పక్క నుంచి వరదలు ముంచెత్తుతూ తెలుగు రాష్ట్రాల ప్రజలను ఇబ్బంది పెడుతుంటే తెలంగాణలో ముఖ్యంగా hydra హై డ్రామా క్రియేట్ చేస్తుంది అని చెప్పొచ్చు. అసలు hydra గురించి నేను కొన్ని విషయాలను మాట్లాడే ముందు ఒక మహిళ ఆవేదనను విన్న తర్వాత మనం దాని గురించి మాట్లాడుకుందాం.
అని చెప్పారని మేము కోర్టులో వేస్తాం. మరి కోర్టు ఎందుకు ఉందండి? మేము ఎందుకు వెళ్ళాలి కోర్టుకి? ఇన్ని సంవత్సరాలు మేము డబ్బు ఖర్చు పెట్టుకొని కోర్టుకి ఎందుకు వెళ్ళాము? ఏం బాబు, నువ్వు వచ్చి మమ్మల్ని మా కడుపులు కొట్టడానికి నువ్వు వచ్చావు. ఆ మహాబాడు కేసీఆర్ గారు ఉన్నారు, 28 రోజులు 30 రోజులు నిరాహార దీక్ష తెలంగాణ తెచ్చాడు. నువ్వేం తెచ్చావయ్యా? మా లాంటి కడుపు కొట్టి ఇల్లును కొట్టడానికి వచ్చావు. ఏదైనా మంచి పని చేసి శభాష్.
రైట్, revanth reddy గారు, ఓ మహిళ ఆవేదన మీకు అనిపించిందా? చాలా క్లియర్గా అడుగుతుంది. హైదరాబాద్లోని ఇది ఎక్కడ జరిగింది అసలు అంటే మాదాపూర్ సున్నం చెరువులో hydra అధికారులు అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నారు. బహుళ అంతస్తుల కట్టడాలను భారీ మిషన్లు కూల్చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ సందర్భంగా అక్కడ ఉన్న బాధితులు మీడియా ముందుకొచ్చి తమ ఆవేదనను చెప్పుకున్నారు. కూల్చివేతలు జరుగుతున్న చోట ఉద్రిక్తత నెలకొంది. దీంతో అక్కడున్న వారిని పోలీసులు దూరంగా పంపించారు. ఈ టైంలోనే ఓ మహిళ కన్నీళ్ల మధ్య hydra అధికారుల్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని విమర్శించింది. తెలంగాణ ప్రభుత్వంపై, సీఎంపై శాపనార్థాలు పెట్టింది. తమ కట్టడాలు అక్రమం అంటూ నోటీసులు ఇవ్వడంతో తాము కోర్టుకు వెళ్లామని మీడియా ముందు వెల్లడించింది. అయినా ఆగకుండా hydra అధికారులు కూల్చివేతలు చేపట్టారని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలా చేస్తే కోర్టులు ఉన్నది ఎందుకు, మేము కోర్టుకు వెళ్లడం ఎందుకు అని ప్రశ్నించింది. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని పొగుడుతూ ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డినిపై మండిపడింది కూడా. ఆ మహానుభావుడు 28 రోజులు నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చాడని గుర్తు చేసిండు. తెచ్చిన రాష్ట్రాన్ని దోచుకున్నాడు అనే విషయం కూడా పాపం కష్టంలో ఉండేసరికి గుర్తురాలే. ఏం బాబు నువ్వెందుకు వచ్చావు, మా కడుపులు కొట్టడానికి వచ్చావా అని కేసీఆర్ తెలంగాణను తెచ్చాడు, నువ్వేం తెచ్చావు, మా కడుపులు కొట్టడానికి వచ్చావా, ఏదైనా మంచి పని చేసి శభాష్ అనిపించుకో అంటూ cm revanth reddy పేరు ప్రస్తావించకుండా సదరు మహిళ విమర్శించింది. రైట్, ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అది సున్నం చెరువా, ఇంకో చెరువా, ఇంకో చెరువా? ఒక చెరువుకు సంబంధించిన ల్యాండ్లో బహుళ అంతస్తుల బిల్డింగ్లు కట్టడానికి పర్మిషన్ ఇచ్చింది ఎవరు? బహుళ అంతస్తు భవనం ఒక చెరువులో ఉంది అని తెలిసిన తర్వాత ఆ భవనానికి సంబంధించి ట్యాక్స్ కట్టించుకుంటుంది ఎవరు? అలాగే ఇండ్లకు సంబంధించి కరెంటు బిల్లులు కట్టించుకుంటుంది ఎవరు? అలాగే చెరువుల్లో నిర్మించిన ఇండ్లలో నివసిస్తున్న వారికి గుర్తింపు కార్డులు, పథకాలు అందిస్తుంది ఎవరు? అధికారుల తప్పు వల్లే ఇది జరిగిందా? ప్రభుత్వాల తప్పు వల్ల ఇది జరిగిందా? సామాన్యుల మీద విరుచుకుపడ్డమేనా hydra? మురళీమోహన్ గారికి ఏమో కొంత టైము, మీరు కూల్చేస్తారా మేము కూల్చుకోవాలా అని. సరే ఆయన సీరియస్ అయిపోయి నేనే కూల్చుకుంటా అని చెప్పిండ్రు. అసదుద్దీన్ ఓవైసీకి టైము.
ఆయన తమ్ముడు ఇల్లు ఏమైందో తెలీదు, దానికి కూడా నోటీస్ పెట్టిండ్రు అన్నారు. సరే, అవన్నీ డైవర్ట్ చేయడానికి, అసదుద్దీన్ కాలేజీని డైవర్ట్ చేయడానికి వాళ్ళు ఆ తమ్ముడి ఇంటి చిన్న ఇల్లు అది తెర మీదకి తీసుకొచ్చారు. ఎందుకంటే తమ్ముడి ఇంటి గురించి కూల్చలేదు అనగానే అసదుద్దీన్ విషయం అందరూ మర్చిపోతారు అనుకున్నారు. ఇక్కడ ఫస్ట్ ఇల్లు కూల్చే ముందు ఈ పర్మిషన్స్ ఇచ్చిన అధికారుల్ని సస్పెండ్ చేయాలి. ఒకవేళ వాళ్ళ పదవీ విరమణ జరిగిపోయి ఉంటే వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి. కాదంటారా? కాదంటారా? అవినీతి తిమింగలాలు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నాయని చెప్పిన revanth reddy గారు ఒక్క అవినీతి తిమింగలాన్ని అరెస్ట్ చేయలేదు, ఒక్క బీఆర్ఎస్ ఎమ్మెల్యేని టచ్ చేయలేదు, కల్వకుంట్ల కుటుంబం గురించే మర్చిపోయారు, ఓటేసిన పేద ప్రజలను పట్టి పీడిస్తున్నారు. రైట్? చెరువులలో కట్టడాలు కట్టడం తప్పే, తప్పు. అందుకే ఈరోజు వర్షాలు పడితే కాలనీలు కాలనీలు మునిగిపోతున్నాయి. దాన్ని ఎవ్వరూ సమర్థించట్లేదు. కానీ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అక్కడ నివసిస్తున్న వాళ్ళకు కనీసం ఓఆర్ఆర్ దగ్గరైనా స్థలాలు కేటాయించి కనీసం వాళ్ళు ఉండడానికి ఇండ్లు కట్టించి అప్పుడు వాళ్ళని అక్కడి నుంచి అక్కడికి పంపించాలి. ఇన్ని రోజుల నుంచి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం ట్యాక్సులు తీసుకోలే, ఇన్ని రోజుల నుంచి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఏం బిల్లులు కట్టించుకోలే, అకస్మాత్తుగా ఇండ్లు కూల్చేసి రోడ్డు మీదకి తీసుకొస్తే తెలుసా, ఒక మధ్యతరగతి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ప్రతి నెల వాళ్ళ జీతంలో ఈఎంఐ కోసం పిల్లలు ఇంట్లో ఉంటే భార్యాభర్త పొద్దున్నుంచి సాయంత్రం దాకా పని చేస్తే ఒక ఇల్లు కట్టుకోగలుగుతారు. ఇల్లు కట్టుకోవడం అనేది మీలాంటి రాజకీయ నాయకులకు, వ్యాపారవేత్తలకు విలాసవంతం కోసమైతే మధ్యతరగతి పేదవాళ్లకు ఒక ఇల్లు అనేది కల, వాళ్ళ జీవితం. సొంత ఇల్లు ఉంది అంటే చాలు పొంగిపోతారు, దాని మీద ఉన్న ఈఎంఐ అప్పు కూడా మర్చిపోతారు. అరే మేము సొంత ఇంట్లో గృహప్రవేశం చేసినాం రా అని చెప్తారు. కానీ దాని అనుకున్న ఈఎంఐలు కట్టలేక ఆ పడే బాధలను గుండెలోనే దిగమింగుతూ పిల్లలకు ఒక భరోసానిస్తున్నామని ఆనందపడతారు. ఇప్పటి వరకు hydra ద్వారా కూల్చిన పేదవాళ్ళ ఇండ్లకు సంబంధించి పునరావాసం ఎక్కడ కల్పించారు? ఎంతమందికి స్థలాలు కేటాయించారు? ఎందుకు కేటాయించారు? ఒక్కటే ప్రశ్న, అసదుద్దీన్ ఓవైసీ కాలేజీని కూల్చాలి అంటే విద్యార్థుల చదువులు మధ్యలో ఆగిపోతాయని ఆలోచించారు కదా. మరి వీళ్ళ బ్రతుకులు, కష్టపడి సంపాదించుకున్న రూపాయి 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 పోగేసి కట్టుకున్న ఇల్లులు వీళ్ళు ఏమైపోతారు అని ఆలోచించలేదా? తీయండి లెక్కలు కానివ్వండి. మీ పార్టీకి సంబంధించి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి, లేకపోతే ఇంకో పార్టీకి సంబంధించి ఎంతమందివి హైడ్రాలో ఉన్నాయో అందరివి ముందు కూల్చేయండి. చేయగలుగుతారా? పేదోడి మీద ప్రతాపం ఏంది సార్? 2500 ఇంట్లో కూర్చోబెట్టి ఆడామకిస్తాం, మీరేం కష్టపడద్దన్నారు. నాడి రోడ్డు మీద తీసుకొచ్చి నిలబెట్టిండ్రు, ఏడు చేస్తుంది పాపం. మేము ఏడుపులో ఏమంటారు, తల తన్నేవాడు ఉంటే వాడు తాటింది తన్నేటోడు వచ్చిండు అన్నట్టు ఈ రాష్ట్రాన్ని 60,000 మిగులు బడ్జెట్ రాష్ట్రాన్ని 6 లక్షల పైచిలుకు అప్పుల కుప్పగా చేసి చింద్రావంద్రం చేసిన కేసీఆర్ని పొగిడే స్థితికి తీసుకొచ్చేసిండ్రు. ఏ ఈ కేసీఆరే వద్దు అని ఓట్లయ్యని జనం ఈరోజు రేవంత్ కంటే కేసీఆరే నయం మహానుభావ అని 10 నెలల్లో అనిపించుకునేలాగా చేసిండ్రు. ఏం చేసిండ్రు సార్? ఏం చేసిండ్రు? 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నారు. దేనికి కూడా రేషన్ కార్డులు అవసరం లేదన్నారు. రుణమాఫీ అన్నారు. రుణమాఫీకి సంబంధించి నాకు కాల్స్ వచ్చినాయి, నిజం చెప్తున్నా. అయ్యా తండ్రి కొడుకులకు ఒకటే ఏమంటారు రేషన్ కార్డు ఉందట, ఒక దాంట్లోనే మీ పేర్లు ఉన్నాయి కాబట్టి రుణమాఫీ కాదన్నారట. ఆ తండ్రి పాపం బాధపడుకుంటూ ఫోన్ చేసిండు. కానీ మన దగ్గర ఆధారాలు మీరు అవన్నీ పంపించండి తాత, అవి లేకుండా నేను మాట్లాడలేను అని చెప్పిన. పంపిస్తా బిడ్డ అన్నాడు. 2500 ఇస్తా అని చెప్పిండ్రు. ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పిండ్రు. ఎన్ని నోటిఫికేషన్లు వేసిండ్రు గతంలో? ఇవి చెప్పినట్టు ఒక మాట ఒప్పుకోవచ్చు, గతంలో కేసీఆర్ ఏవైతే ఉద్యోగాలు చివరి దశకు తీసుకొచ్చి ఇద్దామనుకునే టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగిపోయిందో అవే మీరు అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చిండ్రే కానీ కొత్తగా ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇక బీజేపీ వాళ్ళు రైతు బంధు రుణమాఫీ విషయంలో మీరు చేసిన దానికి సంబంధించి ఏకంగా కాల్ సెంటర్ పెడితే వేలల్లో కాల్స్ వచ్చినాయి అని బయటకు వచ్చి చెప్పిండ్రు. 6 పథకాల అమలు అనే ఆశను చూపించి చందమామను అద్దంలో చూపించి చిన్న పిల్లాడికి అన్నం తినిపించినట్టుగా 6 ఉచితాలు అనేది ఆకాశంలో చూపించి ఇక్కడ ఏమంటారు ఆశ అనే దాని మీద అందలం ఎక్కి కూర్చొని ఈరోజు మీరు ఎలక్షన్స్కి ముందు చెప్పిన మాటలన్నీ నీటి మీద మాటలే అని చెప్పి అర్థమైపోయింది. అవినీతి ఏమైపోయినాయి, కాళేశ్వరం కుంభకోణం ఏమైపోయింది, పేపర్ లీకేజ్ ఏమైపోయింది, ఔటర్ రింగ్ రోడ్ ఏమైపోయింది, ఎమ్మెల్యేల కొనుగోలు ఏమైపోయింది, ఆఖరికి ఫోన్ ట్యాపింగ్ విషయం ఏమైపోయింది, ఎవరి మీద యాక్షన్లు తీసుకున్నారు? చిన్నోన్నో చితకొన్నో పట్టుకురావడం, వాడు బెయిల్ మీద బయటికి పోవడం. ఒక్క బీఆర్ఎస్ నాయకుడిని టచ్ చేయక ఫస్ట్ గుమ్మున బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలంతా ఇలా పార్టీలోకి వచ్చేలాగా బెదిరింపులు బెదిరించిండ్రు. దెబ్బకు భయపడిపోయి వాళ్ళంతా ఈ పార్టీలోకి వచ్చేసిండ్రు. వచ్చిన తర్వాత ఇక ఒకవేళ ఇవేమైనా తొవ్వి గట్టిగా ఎంక్వైరీలు చేపిస్తే అసలు మన పార్టీలో ఉన్నోళ్ళు కూడా ఏడ బయటపడతారో అని గుమ్మున కూర్చున్నారు. ఇక లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి రిజర్వేషన్ల అంశాన్ని బూచిగా చూపించిర్రు. సర్పంచ్ ఎన్నికల్లోకి పోవాలంటే భయపడుతున్నారు. ఇప్పుడప్పుడే లేవు కదా కార్పొరేషన్ ఎలక్షన్స్, అవో వచ్చేలోపు మళ్ళీ ఏదో ఒక తాయిలం చూపించవచ్చు అని hydra రూపంలో బెదిరించేస్తున్నారు. ఇప్పుడు hydra అధికారులు కూడా, సార్ మీరు చేస్తున్నది చాలా మంచి పని, చెరువుల్ని ఖాళీ చేయించాలి. కానీ చెరువుల్లో పర్మిషన్ ఇవ్వడానికి ముందుకొచ్చిన అధికారుల్ని మీరు ఏం చేస్తున్నారు? ఆ అధికారుల మీద యాక్షన్ తీసుకున్న తర్వాత ఈ పేదోళ్ళ మీద తీసుకోండి. మీరు పెద్ద పెద్ద బిల్డింగ్లు కూల్చండి సార్ ఫస్ట్ రాజకీయ నాయకులై, తర్వాత ఈ చిన్న చితక వాళ్ళయి. ఇలా లోన్ ఎవరు కట్టాలి? మీరు ఇల్లు కూల్చేసిండ్రు, బ్యాంకు వాళ్ళు లోన్ అడగకుండా ఉంటాడా? ఇప్పుడు వీళ్ళు కూర్చున్న అపార్ట్మెంట్కి సంబంధించి ఇంకా లోన్ ఉందనుకోండి, అదేందక్క 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయిపోయింది అపార్ట్మెంట్ కట్టంటే, ఓరి బాబు నేను ఒక చిన్న ఇల్లు కొనుక్కుందామని చూసిన 30 సంవత్సరాలు లోన్ పోతుంది.
అమ్మో ఆ 30 సంవత్సరాలు నేను బతుకుంటానా, లోన్ కట్టగలుగుతానా లేదా అని ఇల్లు కూడా లేకుండా ఉన్నా. సరే, అది వేరే విషయం, పక్కా పెట్టేద్దాం. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి కూడా అంతే ఉంటుంది. 20-25 సంవత్సరాలు అయితే లోన్ తీసుకొని ఉంటారు కదా. నాకు తెలిసి 15 సంవత్సరాలు 18 సంవత్సరాల బిల్డింగ్ అయినా ఇంకా 6-7 సంవత్సరాలు లోన్ కట్టాలి. ఎవరు కడతారు? కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుద్దా? కూల్చేసిన అధికారులు కడతారా? ఇది విమర్శించడానికి కాదు, ఆలోచించమని చెప్పడానికి. మీరు చేసే పని నిజంగా చిత్తశుద్ధి అయినదైతే hydra ద్వారా యాక్షన్ తీసుకోవాలని ఉంటే అసదుద్దీన్ వదలొద్దు, తమ్ముడు వదలొద్దు, బీజేపీ పార్టీ నాయకుడు వదలొద్దు, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు వదలొద్దు. ముందు రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తల నుంచి చిత్తశుద్ధి మొదలుపెట్టి, ప్రక్షాళన మొదలుపెట్టి, ఈలోపు సామాన్య పౌరులకు పరిహారంగా సరే 10 లక్షలది కనీసం ఒక 5 లక్షలదైనా పరిహారంగా వాళ్ళకు చేసి అప్పుడు ఖాళీ చేయించండి. వీటన్నిటికంటే ముందు వీటికి పర్మిషన్ ఇచ్చి, వీటి కరెంటు బిల్లులు వసూలు చేసి, వీటి దగ్గర ఏమంటారు హౌస్ ట్యాక్సులు కట్టించుకొని ఏ అధికారులు అయితే ఉన్నారో వాళ్ళ ఆస్తులు జప్తు చేయించండి. అందరూ సేఫ్ సార్, నలిగిపోతోంది సామాన్యుడు. రేవంత్ సర్కార్ ఈ దిశగా ఆలోచించాల్సిందే. నిజాలను చెప్తే ట్యూబర్స్ అని విమర్శిస్తున్నారు. ఆ ట్యూబర్స్నే ఒకప్పుడు కేసీఆర్ సర్కార్ కూలడానికి కారణమైందని పొగిడారు. తమ దాకా వస్తే ఇప్పుడు నొప్పి తెలుస్తోంది. తాము చేసిన మాటల గురించి మాట్లాడుతూ ఉంటే విమర్శిస్తున్నారు అని అంటున్నారు. మనల్ని ఎప్పుడు పొగిడే వాళ్ళే కాదు సార్, మనల్ని విమర్శించే వాళ్ళు మన పక్కన ఉన్నప్పుడే మనం ఇంకా ఎదగలుగుతాం. మీరు చేస్తున్న తప్పులు మీకు తెలుస్తాయి. ఒకటి చాలా క్లియర్గా రిక్వెస్టే అనుకోండి, వీళ్ళ తరపు నుంచి చెప్తుంది అనుకోండి, ఎవరైతే hydra వల్ల సామాన్యులు నష్టపోతున్నారో వాళ్ళకి పరిహారం చెల్లించాల్సిందే. వీళ్ళకు పర్మిషన్ ఇచ్చిన ప్రతి ఒక్క వ్యక్తిని సస్పెండ్ చేయాల్సిందే. ఒకవేళ వాళ్ళ పదవి విరమణ అయిపోతే మాత్రం వాళ్ళ ఆస్తులు జప్తు చేయాల్సిందే. అప్పుడు పర్మిషన్ ఇవ్వడానికి, ఇల్లు కట్టుకోవడానికి అధికారంలో ఉన్న పార్టీని, రాజకీయ పార్టీని, ప్రభుత్వాన్ని సుమోటోగా ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి ఎంక్వైరీ చేయాల్సిందే. సామాన్యుడి మీద, ఒక్క సామాన్యుడు ఒక్కళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తే సరిపోదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఎక్విప్మెంట్ అలాగే మిగిలినవి అవన్నీ పూర్తి చేసుకొని ఇంకా మంచి మంచి విషయాల్ని ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ, సపోజ్ చెప్తున్నాను, విజయవాడలో అక్కడ చాలా చాలా కుటుంబాలు నీట మునిగిపోయాయి. మనం అక్కడికి వెళ్ళి వాళ్ళకు మద్దతు తెలుపుతున్నో లేకపోతే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇలాంటివి తెలియజేస్తూ ప్రభుత్వాలు ఎక్కడెక్కడ సహాయ చర్యలు ముమ్మరం చేస్తున్నాయి, ఎక్కడ వదిలేస్తున్నాయి అనే వాటికి సంబంధించి లైవ్ అప్డేట్స్ అందించాలి అనుకున్నా మన ఎక్విప్మెంట్, మన స్టాఫ్ కారణంగా నేను అడుగు ముందుకు వేయలేకపోయాను. hydra కి సంబంధించి కూడా అలానే సోషల్ మీడియాలో వచ్చేవి తీసుకొని hydra కి సంబంధించి చేయగలుగుతున్నాను, కానీ నిజంగా hydra బాధితుల దగ్గరికి వెళ్ళి మాట్లాడాలని ఉంది, కానీ మన ఎక్విప్మెంట్ సరిపడా లేదు అండ్ మన దగ్గర స్టాఫ్ అలా లేరు కాబట్టి వెళ్ళలేకపోతున్నాను. ఇలాంటివన్నీ చేస్తూ జాతీయవాదం, సనాతన ధర్మంతో పాటు ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ R Voice అడుగులు ముందుకు వేయాలనుకుంటుంది. దీనికి మీ అందరి చేయూత కావాలి. సాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ కనిపిస్తుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం ఒక్క రూపాయి నుంచి ఎంత చేసినా ఈ ఛానల్కి ఆర్థికంగా చేయూతనందించి ఈ ఛానల్ మన ఛానల్ నిలబడడానికి కారణమవుతారు. So please subscribe our channel, support our channel. Jai Bharat.